ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ప్రియాంక గాంధీకి తీవ్ర అస్వస్థత, టెన్షన్లో రాహుల్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కాంగ్రెస్ సీనియర్ నేత ప్రియాంక గాంధీ అస్వస్థతకు లోనయ్యారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినట్టు ఆమె ట్విట్టర్ వేదికగా తెలిపారు. ఉత్తరప్రదేశ్లో జరగబోయే భారత్ జోడో న్యాయయాత్ర కోసం ఎంతగానో ఎదురుచూసా, కానీ ఈరోజే అనారోగ్యం వల్ల ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. కోలుకున్న వెంటనే నేను యాత్రలో పాల్గొంటాను అని చెప్పి ప్రియాంక అయితే పేర్కొన్నారు. ఇక మణిపూర్ నుంచి ముంబై వరకు కూడా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో కొనసాగుతున్న రాహుల్ యాత్ర శుక్రవారం రాత్రికి ఉత్తరప్రదేశ్ చేరనుంది. ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీతో కలిసి ప్రియాంక కూడా పాల్గొంటారని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రియాంక అనారోగ్యానికి గురి కావడంతో యాత్రలో పాల్గొనలేకపోతున్నట్లు వెల్లడించారు. కాగా శుక్రవారం నుంచి అంటే ఫిబ్రవరి 21 వరకు కూడా, ఆ తర్వాత 24, 25 తేదీల్లో రాహుల్ యాత్ర యూపీలో కొనసాగనుంది. అయితే ప్రియాంక గాంధీ ఈ తేదీల్లో ఏ రోజు రాహుల్ యాత్రలో పాల్గొంటారో ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. కాగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో యూపీ రాష్ట్రంలోని రాయ్బరేలీ నుంచి గాంధీ కుటుంబ సభ్యులే పోటీ చేస్తారని సోనియా సూచనప్రాయంగా చెప్పడంతో అక్కడి నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. సోనియా గాంధీ ఇప్పటికే రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేసిన విషయం అయితే తెలిసిందే.